మనల్ని, మన సంస్కృతిని, మన గురువుల్ని కించపరుస్తున్న యూట్యూబ్ ఛానల్ మీద రిపోర్ట్ కొట్టండి. ఆ ఛానలే లేకుండా డిలీట్ చేయండి. ఆడు కలుపు మొక్కలు అంటాడు, మళ్ళీ మొలిచేస్తాడు. కానీ నా దగ్గర ఉంది కదా ఉపాయం వేళ్ళతో పెకిలించడానికి. ప్రస్తుతానికి ఒక యూట్యూబ్ ఛానల్ మీద రిపోర్ట్ ఎలా కొట్టి దాన్ని డిలీట్ చేయించే పద్ధతి ఏంటో మీకు నేర్పిస్తాను చూడండి. ఇలా మీకు కావాల్సిన ఛానల్ టైప్ చేసుకోండి. ఆ ఛానల్ వచ్చిన వెంటనే ఆ ఛానల్ మెయిన్ పేజ్లోకి వెళ్ళండి. సో ఈ ఛానల్ మెయిన్ పేజ్ ఇలా వస్తుంది. పైన ఈ మూడు చుక్కల్ని నొక్కి ఆ కింద రిపోర్ట్ యూజర్ అని కొట్టండి. రిపోర్ట్ యూజర్ అని కొట్టిన తర్వాత ఇక్కడ ఏ పర్పస్ మీద మీరు రిపోర్ట్ చేస్తున్నారు ఈ ఛానల్ అని అడుగుతుంది. అయితే హేట్ఫుల్ are abusive content, లేదంటే హెరాస్మెంట్ are bullying, లేదంటే వైలెంట్ అండ్ ఇలా ఏదైనా సరే మీకు కావాల్సిన మీరు ఏ ఇష్యూ మీద అయితే మీరు ఇబ్బంది పడ్డారో ఆ ఇష్యూని సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ కొట్టి ఇంట్లో వీడియోస్ ఇబ్బంది పెట్టినాయి, కామెంట్స్ ఇబ్బంది పెట్టినాయి, ఛానల్ నేమ్ ఇబ్బంది పెట్టింది అడుగుతుంది. ఇక్కడ వీడియోస్ అని సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ కొట్టండి. ఇక్కడ అసలు మీరు డిలీట్ చేయించడానికి మెయిన్ రీజన్ ఏంటో కూడా ఇక్కడ అంతా టైప్ చేయండి. టైప్ చేసేసి తర్వాత రిపోర్ట్ నొక్కండి కింద, అంతే సరిపోతుంది. మీ తరపు నుంచి ఈ ఛానల్ డిలీట్ అయ్యేందుకు యూట్యూబ్కి రిపోర్ట్ వెళుతుంది. సో అందరూ మర్చిపోకుండా ఈ రిపోర్ట్ కొట్టడం నేర్చుకుని మీకు నచ్చని వ్యతిరేకంగా ఉన్న ఛానల్స్ మీద ఇలా రిపోర్ట్ చేయండి. ఒరే అటు తిరిగి ఇటు తిరిగి నా ఛానల్ మీద రిపోర్ట్ కొట్టేయకండి రా బాబు, కాస్త చూసుకుని కొట్టండి. వాడు తిట్టే ఛానల్ ఒకటి, తిరిగే ఛానల్ ఒకటి. తిట్టే ఛానల్ మీద చూసుకుని కొట్టాలి రిపోర్టు. తిరిగే ఛానల్ మీద కొడితే వర్కౌట్ అవ్వదు, ఎందుకంటే అక్కడ ఏం తిట్టట్లేదు, ఆ ఛానల్కి అది వర్కౌట్ అవ్వదు. చేసేదేదో కొంచెం చూసుకుని చేయండి. నేను ఆల్రెడీ నాకు నచ్చని ఛానల్ మీద రిపోర్ట్ కొట్టి సబ్మిషన్ చేసేసాను. నాకు కన్ఫర్మేషన్ మెయిల్ కూడా వచ్చింది.